చంద్రయ్య గారు జోహార్, తోట చంద్రయ్య గారు జోహార్, తోట చంద్రయ్య గారు జోహార్, తోట చంద్రయ్య గారు అమర్ రహే తోట చంద్రయ్య గారు, అమర్ రహే తోట చంద్రయ్య గారు, అమర్ రహే తోట చంద్రయ్య గారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం తెలుగుదేశం శ్రేణులన్నీ కూడా మాచర్ల నియోజకవర్గంలో మరి చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మారెడ్డి గారిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఈ దుర్మార్గపు దౌర్జన్యాల్ని ఎదుర్కోవటానికి మరి మాకు పార్టీ తరఫున ఒక వ్యక్తి వచ్చాడని చెప్పేసి డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున మరి కారంపూడి నుంచి మాచర్ల వరకు రావటానికి తొమ్మిదిన్నర గంటలు ర్యాలీ పట్టింది. ఈ పరిణామాల్ని ఊహించని వైసీపీ నాయకుడు, స్థానిక శాసనసభ్యుడు, అతని తమ్ముడు వీళ్ళందరూ కలిసి గుండ్లపాడు విలేజ్లో ఎటువంటి కవింపులు లేకుండానే, ఎటువంటి ఉద్రిక్త వాతావరణం లేని సమయంలో కేవలం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలి అని చెప్పేసి పార్టీకి విధేయుడుగా తనకున్న కొద్ది సంపాదనతో పార్టీని నడిపించుకుంటూ తన శక్తి మేర ఎన్టీ రామారావు గారి మీద ఉన్న ప్రేమాభిమానాలతోటి తన స్వస్థలంలో ఒక స్టాచ్యూని ఏర్పాటు చేసుకొని అమితంగా పార్టీని ప్రేమించే వ్యక్తి తోట చంద్రయ్య గారు. అలాంటి వ్యక్తిని ఆ రోజు ముక్కోటి ఏకాదశి, నిజంగా ఒక పర్వదినం రోజున మూడు కోట్ల మంది దేవతలు భూమి వైపు తొంగి చూసే సమయంలో నడి రోడ్డు మీద గొంతు కోసి జై జగన్ అనమంటూ, జై జగన్ అంటే నిన్ను వదిలేస్తామని బెదిరిస్తూ చంద్రయ్య గారు ఆ సమయంలో జై చంద్రబాబు, జై తెలుగుదేశం అని చెప్పేసి పార్టీ కోసం ప్రాణాలు విడిచిన వ్యక్తి తోట చంద్రయ్య గారు. ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దుర్మార్గం, దౌర్జన్యం, దోపిడీ, అదిరింపులు, బెదిరింపులు తప్పితే అభివృద్ధి లేని, అభివృద్ధి పట్ల, సొంత అభివృద్ధి పట్ల తప్పితే ప్రజల అభివృద్ధి పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేని ఈ పిన్నెల్లి రామకృష్ణ ఈ నియోజకవర్గంలో పరిస్థితులు ఏంటంటే, ఆ రోజు తోటా చంద్రయ్యని చంపుతూ జై జగన్ అని చెప్పేసి అనలేదు అని చెప్పేసి అన్నా అనకపోయినా గొంతుకు వస్తారు. ఆ విషయం తోటా చంద్రయ్య గారికి తెలుసు. చనిపోయే ముందు ఈ రాష్ట్ర ప్రజలకి ఒక స్ఫూర్తినిచ్చాడు. ఈరోజు తెలుగువారి గుండెల్లో చిరస్మరణీయమైన ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఆ తర్వాత ఈ వైసీపీ నాయకులు స్టేట్మెంట్ ఇస్తారు, తోటా చంద్రయ్య, వైసీపీ నాయకులేంటి, శాసనసభ్యుడు మాట్లాడతాడు, తోటా చంద్రయ్య హత్యతోటి మాకు సంబంధం లేదు అంటాడు.
అంటే తోట చంద్రయ్య గుండెల మీద కూర్చొని కత్తితో కోస్తున్న వ్యక్తి మీ పార్టీ ఎంపీపీ కాదా? ఇతను ఎన్ని అబద్ధాలు మాట్లాడతాడంటానికి ఇదో నిదర్శనం అన్నమాట. ఫోటోతో సహా కనబడతా ఉంటే మా పార్టీ కాదు అంటాడు. తెలుగుదేశం పార్టీ మీద, కార్యాలయం మీద, నాయకుల మీద, వాహనాల మీద డిసెంబర్ పదహారున దాడి చేస్తుంటే దీంట్లో మాకేం సంబంధం లేదంటారు. మరి ఎవరికి సంబంధం? మీ తమ్ముడు ఈ పార్టీ ఆఫీస్ దాకా వచ్చిన విజువల్స్ మా దగ్గర ఉన్నాయి. ఆ తర్వాత జల్లయ్య గారి హత్య. జల్లయ్య గారి హత్యలో ఘోరం ఏంటంటే ముద్దాయిల్ని హాజరుపెట్టి వాళ్ళతోటే జల్లయ్య బంధువులు కూడా అందులో భాగస్వామ్యం ఉన్నట్టుగా ఈ పోలీసులు చిత్రీకరించారు. ఇంత నిస్సిగ్గుగా సొంత బంధువులు, పిల్లనిచ్చిన మామ తమ్ముళ్ళు కూడా అందులో భాగస్వాములు అని చెప్పేసి ముద్దాయిల స్టేట్మెంట్ ఆధారంగా మరి వాళ్ళని కూడా కేసులు ఇరికించారు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేవు, ఈ రాష్ట్రంలో మానవ హక్కులు లేవు. ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన రాష్ట్రంలో నడుస్తూ ఉంటే ఈ మాచర్ల నియోజకవర్గంలో ప్రత్యేకించి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దోపిడీలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, వేధింపులు, సాధింపులు, వసూళ్ళు ఇవన్నీ మాచర్ల నియోజకవర్గంలో నడుస్తూ ఉన్నాయి. నేను ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకు ఒకటి చెప్తున్నాను. మనం యుద్ధంలో దిగాం. ఒక రకంగా చెప్పాలంటే మూడు వంతుల యుద్ధం అయిపోయింది, ఇంకా ఒక వంతు మాత్రమే ఉంది. రెండు సంవత్సరాలు ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు, వేదనలతోటి ఈ పార్టీని గుండెల్లో పెట్టుకొని నడిపించారు. ఒక రాజకీయ పార్టీగా నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని ప్రజలు ఆదరించారు.
మనం పౌరుషాలగడ్డ పల్నాడులో జెండాను ఎగరేయాలి, శాంతి కపోతాన్ని ఎగరేయాలి, ఈ దోపిడీలని దుర్మార్గాల్ని అరికట్టాలి, ప్రజల హక్కులు కాపాడబడాలి, ప్రజల ఆస్తులకి మాన ప్రాణాలకి రక్షణ ఉండాలి. దీనికోసం నలభై ఏళ్ల రాజకీయ పార్టీగా ఇది మనందరి బాధ్యత. ఈరోజు మనం అధికారం కోసం పోరాటం లేదు, హక్కుల కోసం పోరాడుతున్నాం, విలువల కోసం పోరాడుతున్నాం, మన ఆత్మగౌరవం కోసం పోట్లా పోరాడుతున్నాం. ఇన్నేళ్ల రాజకీయాల్లో మనం ఎన్నో పార్టీలు వస్తున్నాయి, పోతా ఉన్నాయి. పల్నాడు ప్రజలందరినీ నేను సూటిగా అడుగుతా ఉన్నాను, ఇటువంటి దుర్మార్గ పరిపాలన, ఇటువంటి అరాచక శక్తుల్ని మీరు ఎప్పుడైనా చూసారా? ఏ రంగాన్ని వదిలిపెట్టకుండా అందరినీ దోపిడీ చేయటం, భూములు కబ్జా చేయటం, బెదిరింపులతో వసూళ్లు చేయటం, ఈ ర ఈ నియోజకవర్గంలో ప్రత్యేకించి మాకు అన్యాయం జరిగింది అంటే మీరు ఎవరికి చెప్పుకునే పరిస్థితి ఉంది? పోలీస్ స్టేషన్కి వెళ్తే మీ మీదనే కేసు రిజిస్టర్ చేసే పరిస్థితిలో పోలీస్ శాఖ ఇక్కడ పనిచేస్తూ ఉంది. మానవత్వాన్ని మర్చిపోయారు వాళ్ళు. మరి చదువుకున్న విజ్ఞానులు కూడా ఈ రకమైన దిగజారుడుతనం, వ్యవస్థల దిగజారుడుతనం, సామాన్యుడికి రక్షణ లేని ఈ సమాజం మరి ఎటుపోతుంది రేపు? బలం ఉన్నోడు పోరాటం అంటే ఉద్యమాలు ఎందుకు పుడతాయి? హక్కుల కోసం పోరాటం చేయటం మూలంగా పుడతాయి. మీరు ఈ ప్రజల్ని మళ్ళీ ఎటువైపు నడిపించదలుచుకున్నారు? నియంతృత్వం, బానిసత్వం, రాచరికం నుంచి మనం ప్రజాస్వామ్యంలోకి వస్తే ఈ చదువుకున్న అధికారుల్ని, మేధావుల్ని కూడా అడుగుతా ఉన్నాను, ఇదేనా మీకు చదువు నేర్పింది?
ఒక శాసనసభ్యుడి మోచేతు నీళ్లు తాగుతూ అమాయకుల మీద వేధింపుల్ని, కేసుల్ని పెడుతూ మీరు ఆనందపడుతున్నారో, ఆ ఎమ్మెల్యేలని ఆనంద పెట్టడానికి మీరు చేస్తున్నారో, ఈ పాపం ఖచ్చితంగా మీ కుటుంబాల్ని కాల్చేస్తుంది. ఎప్పటికైనా విధానాలు మార్చుకోవాలి. ఇప్పుడు పల్లెల్లో ఎన్నికలు వస్తున్నాయి, బైండ్ ఓవర్ కేసులు అంటూ వేధిస్తున్నారు. గతంలో బైండ్ ఓవర్ కేసులు అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని పిలిచి why Congress party వాళ్ళు ఎవరన్నా ఉంటే పది పేర్లు చెప్పండి అనేవాళ్ళు. అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పిలిచి తెలుగుదేశం వాళ్ళు పది పేర్లు చెప్పండి, ఎవరైతే మీకు అనుమానం ఉందో శాంతి భద్రతలో ఒకవేళ ఎన్నికల రోజున విఘాతం కలుగుతుందేమో అనే దానికోసం ముందస్తు చర్యలుగా తీసుకోవడానికి వాళ్ళని వీళ్ళు, వీళ్ళని వాళ్ళు అడుగుతారు. ఈరోజు ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారు? రెండు వైపులా వైసీపీ లిస్టులే, వైసీపీ నాయకుడే రెండు వైపులా లిస్ట్ ఇస్తాడు. తెలుగుదేశం వాళ్ళని రెండో వైపు కూడా వైసీపీ లిస్టులో కూడా బైండ్ ఓవర్ తెలుగుదేశం వాళ్ళనే చేస్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడికన్నా పోతే మాది మాచర్ల అంటే తలదించుకునే పరిస్థితులు ఉన్నాయి. దుర్మార్గానికి, దౌర్జన్యానికి, దోపిడీకి కేర్ ఆఫ్ అడ్రస్ మాచర్ల. చివరికి ఒక మాచర్ల నియోజకవర్గం అనే సినిమా కూడా తీసే పరిస్థితి వస్తే ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. సినిమా చూపిస్తా సినిమా చూపిస్తా అనే నాయకులకే తెలుగుదేశం వాళ్ళే కాదు ప్రజలందరూ కూడా మంచి సెవెంటీ ఎంఎం సినిమా చూపించాల్సిందని చెప్పి ఈ సందర్భంగా మరి మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరూ కూడా దురదృష్టవశాత్తు మొట్టమొదటి సంక్రాంతి మేము శోక సముద్రంలో చంద్రయ్య గారి మరణంతో ఉన్నాం. మరి ప్రజలందరూ కూడా ఈ సంక్రాంతిలో పండగ మీలో నూతన క్రాంతిని తేవాలని చెప్పేసి ఆశిస్తూ, భవిష్యత్తు ఈ సంక్రాంతితోటి మీకు మంచి పరిపాలనని, మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.